నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క అధ్యాయం చదువుకుంటున్నాం కదండి. ఈరోజు మనం వచ్చేసి రెండో అధ్యాయము తెలుసుకుందామండి. చూడండి ఒకసారి కార్తీక పురాణం రెండవ అధ్యాయము, రెండవ అధ్యాయం కథ ప్రారంభం. పార్వతీదేవి శివుడిని అడిగింది, ప్రభో, మీరు మొదటి అధ్యాయంలో కార్తీక మాసం మహత్యం చెప్పారు. దీపదానం ఎంత పుణ్యమయమో ఒక ఉదాహరణగా ఏదైనా కథ చెప్పండి. అప్పుడు మహాదేవుడు చిరునవ్వుతో ఇలా చెప్పారు, దీపదానం వల్ల మోక్షం పొందిన పాపాత్ముని కథ. ఒకప్పుడు నగరంలో ఒక వేశ్య కుమారుడు ఉండేవాడు. అతని పేరు ధర్మవర్మ. ఆయన జీవితమంతా దుష్కార్యాల్లో గడిచింది. దుష్కార్యాలు అంటే చెడ్డ పనులండి. దొంగతనము, మద్యము, మాంసము, అబద్ధము మొదలైన పాపాలు చేశాడు. ఒకరోజు కార్తీక మాసంలో సాయంత్రము సమయంలో అతను దేవాలయానికి దగ్గరగా వెళ్తుండగా అక్కడ పూజారులు దీపదానములు చేస్తున్నారు. అతనికి తెలియకుండానే ఒక పూజారి వెలిగించిన దీపం ఆరిపోగా అతను తన చేతిలోని దీపంతో ఆ దీపాన్ని మళ్ళీ వెలిగించాడు. అది అజ్ఞానపూర్వకమైన పుణ్యకార్యం. అయినా ఆ ఒక్క దీపదానం వలన అతనికి పుణ్యం కలిగింది. దీపదానం ఫలం. కొద్ది కాలం తరువాత అతను మరణించాడు. యమదూతలు వచ్చి అతన్ని యమలోకానికి తీసుకెళ్లారు. కానీ ఆ సమయంలో ఒక దివ్య ప్రభ వెలిగి దేవదూతలు వచ్చి యమదూతలను అడ్డుకున్నారు. వారు యమధర్మరాజుకి చెప్పారు, ఈ వ్యక్తి కార్తీక మాసంలో శివదీపం వెలిగించాడు, అందువల్ల ఇతనికి యమలోకం అర్హం కాదు. అర్హం అంటే అర్హుడు కాదండి, ఇక్కడ కాదని. అప్పుడు యమధర్మరాజు కూడా ఆగిపోయి ఆ వ్యక్తిని పుణ్యలోకాలకు పంపమని ఆజ్ఞాపించాడు. అతనికి శివలోక ప్రాప్తి కలిగింది. శివుడి ఉపదేశం. శివుడు పార్వతీదేవికి చెప్పాడు, గౌరీ చూడు, ఒక్క దీపదానం ఎంత ఫలమిచ్చిందో, అది పాపాత్మునికే విముక్తి ఇచ్చింది. భక్తి, నమ్మకం, ఒక చిన్న సత్కార్యం కూడా కార్తీక మాసంలో అపారమైన ఫలాన్నిస్తుంది. రెండవ అధ్యాయం సారాంశం. ఫస్ట్ పాయింట్, కార్తీక మాసంలో దీపదానం అత్యంత పవిత్రం. సెకండ్ పాయింట్, తెలియక చేసిన పుణ్యకార్యము కూడా మోక్షప్రదం అవుతుంది. థర్డ్ పాయింట్, యమలోకానికి వెళ్ళాల్సిన వాడు కూడా శివలోకానికి చేరుకుంటాడు. ఫోర్త్ పాయింట్, ఈ మాసం భక్తి కాలం. మనసుతో చేసిన ప్రతి పూజ దేవుని చేరుతుంది. రెండో రోజు పారాయణం సమాప్తం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.